ఒక సత్కార్యాన్ని తలపెట్టాలనుకున్నప్పుడు అది కార్యరూపం దాల్చడానికి బాబాగారు మనపైన ఎప్పుడూ కృప చూపెడుతూ ఉంటారు. కాకపోతే దానికోసం మనం శక్తివంచన లేకుండా ప్రయత్నం చేయాలి. మనం చాలామంది చాలా రకాలైన నిర్ణయాలు తీసుకుంటాము. కొత్త సంవత్సరంలో అనుకుంటాం, ఈ సంవత్సరం ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలని. అందులో లౌకికపరమైనవి, ఆధ్యాత్మికపరమైనవి కూడా ఉంటాయి. అయితే అది లౌకికపరమైన, ఆధ్యాత్మికపరమైన మంచి పని అయితే బాబాగారి తోడ్పాటు ఎప్పుడూ ఉంటుంది. ఏదైతే మనం మంచి పని, మంచి కార్యం మొదలు పెడతామో బాబాగారు దాన్ని ఏదో విధంగా ముందుకు తీసుకువెళ్తారు. అది ఎలా అనేది మనం తెలుసుకుందాం. ఒకసారి మనం మన లౌకికపరమైన జీవితంలోకి వెళ్తే రోజంతా ఏదో ఒక లౌకికపరమైన బాధ్యతలు, ఆఫీసు, విద్య, వృత్తి, వ్యాపారం ఇలాంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటాము. కానీ రాత్రి పడుకునేప్పుడు మన మనస్సు, ఆలోచనలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. మనం పూర్తిగా లౌకికపరమైన జీవితంలోంచి ముందుకు వచ్చేసి వ్యక్తిగతంగా ఒక ప్రశాంతమైన నిద్రలోకి వెళ్ళడానికి ఆస్కారం ఉన్న సమయం రాత్రి సమయం. రాత్రి సమయంలో పడుకునే ముందు ప్రతి ఒక్కరూ ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తారు. ఇది నూటికి నూరు శాతము వాస్తవం. రేపు నేను ఈ పని ఖచ్చితంగా చెయ్యాలి, ఈ పనిని నేను రేపటి నుంచి ప్రారంభించబోతున్నాను, రేపటి నుంచి నేను ఈ విధంగా ఉండబోతున్నాను అని రాత్రి దాన్ని గురించే చాలా ఆలోచిస్తాము. ఆ ఆలోచన రావడమే కాదు, దాన్ని ఏ విధంగా కార్యరూపంలో పెట్టాలి అనే దాన్ని కూడా నిద్రపోయే ముందు కనీసం ఒక పదిహేను నిమిషాలైనా ఖచ్చితంగా దాని గురించి ఆలోచిస్తాము. దాన్ని ఏ విధంగా కార్యరూపంలో పెట్టాలి అనేది కూడా మనం ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు చక్కగా నిద్రలోకి జారుకుంటాము. కానీ చాలామంది మనందరం కూడా ఉదయాన్నే లేవగానే ఉన్న హడావిడి జీవితంలోకి వెళ్ళిపోయి రాత్రి మనమనుకున్న ఒక మంచి కార్యాన్ని, ఒక సత్సంకల్పాన్ని ఈ రోజు నుంచి మొదలు పెడదాము అని అనుకున్నాము. దాన్ని చాలామంది మర్చిపోతాము. ఎందుకంటే మనకున్న లౌకికపరమైన బాధ్యతలు, హడావిడి జీవితం, వీటిల్లో పడి మర్చిపోవడం. ఒకవేళ అది గుర్తుకు వచ్చినా సరే ఇంత హడావిడిలో నేను దాన్ని ఆచరణలో పెట్టగలనా అనే సందేహం వస్తుంది. మరుసటి రోజు రాత్రి మరలా పడుకునే ముందు ఇంకో ఆలోచన చేస్తాము. నిన్న అనుకున్నది చేయలేకపోయాము, వేరేది ఏ విధంగా చేస్తాము అని చెప్పి దానికంటే ఇది సులువుగా ఉంది, మనం ఆచరణలో పెడదాము అనుకుని మళ్ళీ ఉదయం లేవగానే వాయిదా వేస్తాం. ఏదైతే మనం మంచి మార్గంలో వెళ్ళాలనుకుంటున్నామో మంచి మార్గంలోకి వెళ్ళడానికి అందరికంటే ముందు మనల్ని ప్రోత్సహించేది, మన వెనకాల ఉండేది బాబాగారు మాత్రమే. ఒక మంచి సంకల్పం వచ్చినప్పుడు బాబాగారు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకుని వెళ్తారు అనడానికి ఉదాహరణ, హేమాడ్ పంత్ గారు తరచూ షిరిడీకి వస్తూ ఉండేవారు. ఒక సంవత్సరం షిరిడీకి వచ్చినప్పుడు వారు రాత్రి పడుకునే ముందు ఒక ఆలోచన చేస్తారు. అదేమిటంటే, ఈరోజు బుధవారం, తెల్లవారితే గురువారం, నేను షిరిడీలో ఉన్నాను కాబట్టి చక్కగా రేపు ఉదయాన్నే లేస్తూనే రామనామంతో ఆ రోజంతా గడపాలి అని అనుకుని హేమాడ్ పంత్ గారు నిద్రపోతారు. మరుసటి రోజు నిద్ర నుంచి లేచి వారు ఉంటున్న బస నుండి ద్వారకామాయికి వస్తారు. ద్వారకామాయికి వస్తూ ఉండగా వారి ఆలోచన ఏమిటంటే, రాత్రి తను ఏదైతే అనుకున్నాడో గురువారం అంతా కూడా రామనామ స్మరణలో ఉండాలి అన్న సంకల్పాన్ని బాబాగారి దర్శనం చేసుకుని ఆ దర్శనం తర్వాత రామనామాన్ని ప్రారంభించాలి అని అనుకుంటాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, హేమాడ్ పంత్ గారు రామనామంలో గడపాలి అన్న విషయం సర్వాంతర్యామి అయిన బాబాగారికి తెలియకుండా ఉంటుందా? హేమాడ్ పంత్ ఏ కార్యాన్నైతే తలపెట్టదలుచుకున్నాడో దాన్ని బాబాగారు గమనించి హేమాడ్ పంత్ దృష్టి ఇతర విషయాల వైపు వెళ్లకుండా ఉండేందుకు హేమాడ్ పంత్ తలపెట్టిన సత్సంకల్పం హేమాడ్ పంత్ మసీదుకు చేరుకోక మునిపే ప్రారంభింపచేస్తారు. ఆ రోజు తెల్లవారుజామునే ఔరంగాబాద్ నుండి ఒక భజన బృందం వస్తుంది. ఆ భజన బృందంతో బాబాగారు చక్కగా రామనామ కీర్తనలు చేయిస్తూ ఉంటారు. అందులో గురుకృపను తెలిపే కీర్తన హేమాడ్ పంత్ గారికి వినిపిస్తూ ఉంటుంది. దాని యొక్క అర్థమేమిటంటే, గురుకృప అనే అంజనం నాకు దొరికింది. ఇక ప్రతిరోజు నేను శ్రీరాముని ధ్యాసలోనే ఉంటాను. గురుకృప అనే అంజనం దొరకడంతో నా కళ్ళు తెరుచుకున్నాయి. నిద్రావస్థలోనూ జాగృతావస్థలోనూ ఆ శ్రీరాముణ్ణి నేను చూడగలుగుతాను. గురుకృప ఉంటే ఈ లోకంలో సాధ్యం కానిది ఏదీ లేదు. గురుకృపకు మించినది మరొకటి లేదు అని అర్థం. ఆ విధంగా కీర్తన జరుగుతుంటే హేమాడ్ పంత్ మసీదు దగ్గరకు వచ్చి ఆశ్చర్యపోతారు. తను రాత్రి ఏదైతే సత్సంకల్పాన్ని చేసుకున్నారో సాయినాథులు గుర్తించి, నువ్వు రాత్రి ఏదైతే అనుకున్నావో నువ్వు కళ్ళు తెరవకముందే దాని ఆచరణ ప్రారంభమైందని అనేదానికి గుర్తుగా బాబాగారు ఇచ్చిన నిదర్శనం. మనం ఏదైనా ఒక మంచి పనిని ప్రారంభిస్తున్నాము అంటే ఆ పనిని ముందుకు తీసుకుని వెళ్ళడానికి మనకంటే ఎక్కువగా బాబాగారు తాపత్రయపడతారు అనేది మనకు ఈ సంఘటన ద్వారా నిదర్శనమవుతుంది. మంచి సంకల్పం చేసుకుంటే దానికి బాబాగారి కృప ఎప్పుడూ ఉంటుంది. సచ్చరితలో మనం ఒక కథ చదువుతాము. తర్కడ్ భార్య షిరిడీకి వస్తుంది. ఇప్పుడున్నంత వసతి సౌకర్యాలు అప్పుడు లేవు. షిరిడీలో భక్తుల ఇళ్లలోనే బస చేసేవారు. ఆ భక్తులే వారికి కావలసిన భోజన ఏర్పాట్లు చేసేవారు. సీతాదేవి తర్కడ్ ఒకరి ఇంట్లో అతిథిగా ఉంటారు. మధ్యాహ్నం భోజనానికి సమయమవుతుంది. ఆవిడ మధ్యాహ్న భోజనానికి కూర్చున్న సమయంలో బయట కుక్క అరుస్తూ ఉంటుంది. సీతాదేవి తర్కడ్ తనకు వడ్డించిన నాలుగు రొట్టెల్లోంచి ఒక రొట్టె తీసుకువెళ్ళి ఆ కుక్కకు వేస్తుంది. తర్వాత భోజనం చేసి బాబాగారి దర్శనానికి వెళ్తుంది. ఆమెను చూసి బాబాగారు సంతోషంగా, అమ్మా, ఈరోజు నువ్వు నా ఆకలి తీర్చావు. రోజూ ఇలానే చేస్తూ ఉండు, నీకు చాలా మంచి జరుగుతుంది అంటారు. తర్కడ్ భార్యకు అర్థం కాదు. baba, నేను మీకు భోజనం పెట్టడం ఏంటి? షిరిడీకి వచ్చి నేనే ఒకరికి అతిథిగా ఉండి వారికే నేను భారంగా మారాను. నేను మీకు భోజనం పెట్టడం ఏంటి అంటే, అమ్మా, నువ్వు తినే ముందు ఒక కుక్క వచ్చింది.
నువ్వు ఒక రొట్టె పెట్టావమ్మా, దాని ఆకలి తీరితే నా ఆకలి తీరినట్టే. సాధారణంగా చెప్పలేదు, చాలా కీలకమైన మరో మాట చెబుతారు. నువ్వు ప్రతిసారి ఇలానే చేస్తూ ఉండమ్మా, నీకు మంచి జరుగుతుంది. అంటే నువ్వు ప్రారంభించిన దాన్ని కొనసాగించు అని బాబాగారు చెప్పారు. sai మార్గంలో అనేక సేవా కార్యక్రమాల్లో మనం పాల్గొంటాము. రకరకాల కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటాము. వాటిని మనం చేస్తున్నామని అనుకుంటాము. కానీ వాటన్నింటినీ బాబాగారు దగ్గర ఉండి చేయిస్తారు. సత్కార్యాలను ప్రోత్సహిస్తారు. మరో చక్కటి ఉదాహరణ చెప్పుకుందాం. ఇది ఎప్పుడో జరిగింది కాదు, స్వయంగా విన్నటువంటిది. సాయి టీవీ ద్వారా కార్తీక మాసంలో సాయి సత్యవ్రతాలు చేస్తుంటాము. ఒక ఆవిడికి సాయి సత్యవ్రతం చేసుకోవాలని కోరిక కలిగింది. సత్యవ్రతం చేసుకోవాలంటే దక్షిణ కట్టాలి. తెల్లవారితే సత్యవ్రతం. తన దగ్గర డబ్బులు లేవు. మరి ఎలా అని రాత్రల్లా ఆలోచిస్తూ పడుకుంది. సత్యవ్రతం చేసుకుంటే నా కుటుంబానికి పిల్లలకి మంచి జరుగుతుంది, కానీ నా దగ్గరేమో అంత డబ్బు లేదు అని బాబాగారికి తన మొర చెప్పుకుంది. ఇక్కడ baba చేసిన ఏర్పాటేంటో తెలుసా? మనం మంచి పని చెయ్యాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటే బాబాగారు చేసే ఏర్పాటు అద్భుతంగా ఉంటుంది. ఉదయాన్నే తను లేచి పిల్లలకు కావలసిన ఏర్పాట్లు చేస్తున్న సమయంలో ఫ్రిడ్జ్ కవర్లో చేయి పెట్టింది. ఆ ఫ్రిడ్జ్ కవర్లో డబ్బులు చేతికి తగిలాయి. తీసి చూస్తే సరిగ్గా సత్యవ్రత దక్షిణకి సరిపోను ఉన్నాయి. ఆవిడకు ఆశ్చర్యం కలిగింది. రాత్రి బాబాను ఎంత అడిగాను, అడిగితే నా కోసం ఆయన సత్యవ్రతం దక్షిణ ఫ్రిడ్జ్ కవర్లో పెట్టారు. తన కూతురో కొడుకో ఫ్రిడ్జ్ కవర్లో ఎవరైనా దాచుకున్నారేమో అని చెప్పి ఇంట్లో పిల్లల్ని భర్తని అందర్నీ అడిగింది, ఎవరైనా ఫ్రిడ్జ్ కవర్లో డబ్బులు పెట్టారా అని. అందరూ మేం పెట్టలేదంటే మేం పెట్టలేదు అన్నారు. తను కూడా పెట్టలేదు. ఎందుకంటే ఏ చిన్న మొత్తం ఉన్నా ఇంట్లో ఖర్చులకు వాడుకుంటుందే తప్ప ఫ్రిడ్జ్ కవర్లో దాచిపెట్టే అలవాటు, అవకాశం రెండూ లేవు. ఆవిడ కన్నీటి పర్యంతమైంది. baba, నేను సత్యవ్రతం చేసుకుంటాను అంటే నా దగ్గర డబ్బులు లేకపోతే నీ దక్షిణకి నువ్వే డబ్బులు సమకూర్చుకున్నావా నాయన అని ఆ డబ్బులు తీసుకుని పది గంటల సమయానికి సరిగ్గా సత్యవ్రతం ప్రారంభమయ్యే ముందు వచ్చి సత్యవ్రతంలో పాల్గొని వ్రతం జరిపించుకుంది. వ్రతానంతరం ప్రసాదం తీసుకుని వెళుతూ ఎంతో సంతోషంగా కన్నీళ్ల పర్యంతమై ఈ లీల చెప్పి వెళ్ళింది. అంటే మనం ఏదైనా చక్కని కార్యాన్ని చేద్దాము అనుకుంటే బాబాగారు ఏ విధంగా మనతో పాటు ఉంటారు, మనకు సహకరిస్తారు అనడానికి ఇదొక చక్కటి నిదర్శనం. baba ఎప్పుడూ కూడా మనం చేసే మంచి పనులకు అండగా నిలుస్తారు. మనం సన్మార్గంలో నడవడానికి baba చేసిన బోధనలు గీతలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చెబుతారు. అర్జున, మనస్సు చంచలమైనది, అది మనం ఆధీనంలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనసుకు కళ్ళెం వేసి మన ఆధీనంలో పెట్టుకుంటామో అప్పుడు మనల్ని మనం సంస్కరించుకుంటాము. ప్రతి మనిషిని ఎవరో వచ్చి సంస్కరించరు. మనసును ఆధీనంలో పెట్టుకుని మనల్ని మనం ఉద్ధరించుకుంటే మంచి సంస్కారాలు వస్తాయి. మనసు చెప్పినట్టు పరిగెడితే అధోగతి పాలవుతారని శ్రీకృష్ణుడు గీతలో చెబుతాడు. సాయిబాబా మార్గంలో కూడా బాబాగారు చెప్పింది అదే. నీ మనసును నీ ఆధీనంలో పెట్టుకో, చంచలమైన బుద్ధిని వదిలి నువ్వు ఏ మంచి కార్యం చేసినా నేను నీ వెంట ఉంటాను అని చెప్పి బాబాగారు అనేక రకాల నిదర్శనాలు ఇచ్చారు. మనస్సు చంచలత్వాన్ని అణుచుకుని మనస్సుని ఆధీనంలో పెట్టుకుంటే మనం ఖచ్చితంగా సత్కర్మలే చేస్తాం. మనసు చెప్పినట్లే మనం ప్రవర్తిస్తే ఖచ్చితంగా అధోగతి పాలవుతాము. మనస్సును ఆధీనంలో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు baba ఏ విధంగా తమ కృపను చూపెడతారో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. రోహిల్లా కథ సచ్చరితలో చదివాము. రోహిల్లా చాలా చంచల బుద్ధి కలిగినవాడు. ఎప్పుడూ ఖాళీగా ఉంటే ఏవో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. దాంతో పిచ్చిగా ప్రవర్తిస్తూ అటూ ఇటూ తిరుగుతూ వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అతడిలో ఉన్న ఒక గొప్ప గుణాన్ని baba గుర్తించారు. రోహిల్లాలో ఒక మంచి గుణముంది. ఆ మంచి గుణం ఏంటంటే దైవనామస్మరణ.
రోహిల్లా ఎప్పుడూ దైవనామస్మరణలో ఉంటాడు. అలా ఉండడం వల్ల మనసు చంచలత్వాన్ని పోగొట్టుకుని స్థిరంగా ఉంటాడని చెప్పి బాబాగారు ఏం చేస్తారంటే, నీకు ఇష్టమైన కల్మాను నీ మనసు ఎప్పుడు చంచలమవుతుందో అప్పుడు చదవమని baba నిర్దేశిస్తారు. ఎప్పుడు మనసు చంచలమనిపించినా, అంటే అది అర్ధరాత్రి, అపరాత్రి, తెల్లవారుజాము అనే తేడా లేకుండా ప్రతిసారి గట్టిగా అల్లాహు అక్బర్ అని చెప్పి దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. షిరిడీవాసులు ఇది కొన్ని రోజులు భరించారు. వారు పొలాల్లో పనిచేసుకుని వచ్చి రాత్రి పడుకునే సమయానికి రోహిల్లా అరుపులకు నిద్ర పట్టకపోతే ఒకరోజు అందరూ కలిసి baba దగ్గరికి వచ్చి రోహిల్లాపై ఫిర్యాదు చేస్తారు. baba, రోహిల్లా వేళాపాలా లేకుండా గట్టిగట్టిగా అరుస్తున్నాడు, దాంతో మాకు నిద్రాభంగం కలుగుతుంది అంటారు. baba ఒకటే మాట అంటారు, వాడు భగవంతుణ్ణి స్మరిస్తున్నాడు, మీ అందరికీ మంచి చేస్తున్నాడు. ఆ భగవంతుణ్ణి స్మరించవద్దు అనడానికి మనమెవరు? ఒకవేళ ఆ విధంగా అరవకపోతే రోహిల్లా భార్య గయ్యాళిది, అది వచ్చి రోహిల్లాను ఇబ్బంది పెడుతుంది. గట్టిగా దైవనామ స్మరణ చేయడం వల్ల రోహిల్లా భార్య పారిపోతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. పడుకుంటే నిద్రాభంగం కలుగుతుంది అన్నా సరే baba రోహిల్లానే సమర్థించారు. నిజానికి రోహిల్లాకు భార్య లేదు. అతనిలో ఉన్న చంచల మనస్సే అతని భార్య. ఒకవేళ ఖాళీగా ఉండే చంచలమైన మనస్సు రకరకాల వికృతమైన పనులకు రోహిల్లాను ప్రోత్సహిస్తుంది. అది దరి చేరకుండా ఉండడానికి baba రోహిల్లాను భగవన్నామ స్మరణ చెయ్యమని చెబుతారు. మనం చేసే మంచి పనికి, సత్కార్యానికి బాబాగారి కృప ఎలా ఉంటుంది అనడానికి రోహిల్లా కథే నిదర్శనం. మనం సత్కార్యాన్ని మొదలు పెట్టాం కదా అని మధ్యలో చెడు ఆలోచనలు చేస్తే ఖచ్చితంగా sai baba వాటిని పటాపంచలు చేసి విషయం అర్థమయ్యేలాగా ఒక ఆటంకం కల్పించి మళ్ళీ సత్కార్యాన్ని కొనసాగింపచేస్తారు.
ఒకసారి మసీదులో ఒక భక్తుడు baba పాదాలను ఒత్తుతూ ఉంటాడు. అలా ఒత్తుతూ ఉన్నప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత baba వెంటనే ఆ భక్తుణ్ణి, నువ్వు పక్కకు జరుగు, పాదాలు ఒత్తవద్దని చెప్పి ఒక పక్కను కూర్చోబెడతారు. ఆ భక్తుడికి అర్థం కాదు. అందరిలో అవమానం. తను పాదాలు ఒత్తుతూ ఉంటే తనను పక్కకు జరిపేసి వేరే భక్తునితో పాదాలు ఒత్తించుకుంటున్నారు baba. ఒక నిమిషం తర్వాత అర్థమవుతుంది, baba పాదాలు ఒత్తుతూ నా మనస్సంతా చంచలంగా మారిపోయి ఒక చెడు ఆలోచన చేశాను. baba పాదాలు ఒత్తే సత్కార్యం చేస్తూ నేను ఒక చెడు ఆలోచన చేశాను. సర్వాంతర్యామి అయిన baba విషయాన్ని తెలుసుకున్నారు అని మసీదులో మూలన కూర్చుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తూ ఉంటాడు. నేను పరమాత్మ సాన్నిధ్యానికి వచ్చి ఆయన పాదాలు పట్టుకుని ఆయన పాదాలు స్పృశిస్తూ నేను చెడు ఆలోచన చేశానే అని చెప్పి పశ్చాత్తాపపడతాడు. తర్వాత ఐదు నిమిషాలకు baba ఆ భక్తుణ్ణి పిలిచి మళ్ళీ తమ పాదాలను అప్పగిస్తారు. అప్పుడు ఆ భక్తుడు శ్రద్ధతో baba పాదసేవ చేసుకుంటాడు. మనం సత్కార్యాలు చేస్తున్నప్పుడు ఎంత నిబద్ధతతో ఉండాలి, ఎంత ఆదర్శంగా ఉండాలి అనేది baba తమ చర్యల ద్వారా తెలియచేశారు. baba ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేసిన దాఖలాలు కానీ, గంటలు గంటలు బోధనలు చేసిన సందర్భాలు కానీ లేవు. బాబాగారు ఎప్పుడూ ఆచరణ రూపంలో తమ భక్తులకు బోధ చేసేవారు. sai తత్వం యొక్క మూలాలను మనం అర్థం చేసుకుని పయనిస్తూ ఉంటే మన జీవితాలు సుఖశాంతులతో వర్ధిల్లుతాయి.